హాయ్ అండి అందరికీ. ఒక చిన్న విషయం చెప్దామని నేను వీడియో చేస్తున్నా. ఇది చాలామందికి తెలియకపోవచ్చు, నాకు కూడా తెలియదు, నేను కూడా తెలుసుకున్నా. ఇది నేను ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అవుతుంది తులసి మొక్క మా ఇంట్లో ఇంత దారుణంగా ఎండిపోయింది. తులసి మొక్క, అసలు తులసి మొక్క ఎండిపోవద్దంట, అందుకోసమే నేను వేరేది తెచ్చి మళ్ళీ మొక్క పెట్టిన తులసి మొక్క. ఇది తులసి మొక్క. కరెక్ట్గా మీకు కనిపిస్తుందో లేదో, నేనే వీడియో తీసుకోవాలి కాబట్టి అది. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అని అంటే, తులసి మొక్క అసలు ఎండిపోవద్దంట. అలా ఎండిపోతే ఇంట్లో వాళ్ళ మీద ప్రయోగం జరుగుతుంది అని అర్థం అంట. ఇది ఎంతవరకు నిజమో మూఢనమ్మకం అన్నది నాకు తెలియదు. కానీ ఒక మనిషిలాగా మనం కూడా ఆలోచిస్తే కొంచెం చిన్న భయం అంటూ ఉంటుంది కదా, ఎవరి మనసులో అయినా ఖచ్చితంగా భయం ఉంటుంది. అందుకోసమే నేను ఇది ఫిఫ్టీన్ డేసే అవుతుంది. యాక్చువల్గా ఎప్పుడు తులసి చెట్టు అసలు ఎండిపోవడం కానీ లేకపోతే అలా ఏం జరగకపోయేది. గత ఫోర్ ఫైవ్ మంత్స్గా ఇలానే జరుగుతుంది నాకు. అంతకుముందు చాలా పెద్ద చెట్టు ఉండేది, అసలు ఎండిపోకపోయేది. ఇప్పుడు మాత్రం అలానే జరుగుతుంది. కానీ ఇదంతా ఎందుకు చెప్తున్నావు మాకని మీరు అనుకోవచ్చు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, నేను కూడా రీసెంట్గానే తెలుసుకున్నా. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. తులసి మొక్క ఎండిపోతే అది వెంటనే తీసేసి కొత్తది కొనుక్కొచ్చుకోండి. ఏమంటారు, ప్రయోగం జరుగుతుందా జరగట్లేదా అన్నది వేరే విషయం. కానీ తులసి మొక్క మన ఇంటి ముందు ఉండడం, మనం పెంచుకోవడం చాలా అంటే చాలా మంచిది. కాబట్టి ప్రయోగం జరిగే విషయం అది వేరే విషయం. ఇంట్లో తులసి మొక్క ఉండడం చాలా మంచిది, లక్ష్మీదేవతతో సమానం. అందుకోసమే నేను తులసి మొక్క, ఇంకొకటి కృష్ణ తులసి, రెండు రెండు పెట్టుకోవడం కూడా, ఇది కూడా చెప్పడం మర్చిపోయా. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు కలిపి పెట్టుకోవడం చాలా మంచిదంట. నాకు నేను ఇది రీసెంట్గానే తెలుసుకున్నా, అందుకోసమే ఇవి అలానే కొన్నా నేను. అండ్ కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు. కానీ ఇవి పాడైపోయినాయి, ఎండిపోయినాయి కాబట్టి మళ్ళీ నేను కొన్నా, ఇవి రెండు కొన్నా. చాలా బాగున్నాయి, ఇప్పుడు బాగున్నాయి. ఇది కూడా కొన్నప్పుడు అలానే ఉండే. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నా, ఓకేనా? అది వీడియో కొంచెం అటు ఇటు అయినా ఏం అనుకోకండి, ఎందుకంటే నేనే వీడియో తీసుకోవాలి కాబట్టి. ఈ పక్కకు కనిపించేవి చిట్టి గులాబీ. రోజు పూజ చేసుకునే వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది అని అనిపించింది. అంటే పూజ చేసుకున్నప్పుడు చాలా పువ్వులు పువ్వడానికి పుయ్యడానికి ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా అవుతుంది కదా, కానీ వీటికి మాత్రం ఎప్పుడు పువ్వులు ఉంటూనే ఉంటాయి. చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో. అండ్ ఇది చాలా బాగుంది కలర్. దీని కలర్ కోసమే కొన్నా, ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకోసమే ఇది కొన్నా.
ఫైనల్గా మ్యాటర్ ఏంటంటే తులసి మొక్క ఎండిపోయింది మాత్రం ఇంట్లో ఉంచుకోకండి. చాలామందికి తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళ కోసం కాదండి ఈ వీడియో, తెలియని వాళ్ళ కోసం. చాలామందికి తెలియకపోవచ్చు, అందుకోసం చెప్తున్నా. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అని ఏమనుకోకండి. అర్థం కొందరికి అవుతుంది, కొందరికి అవ్వదు కదా, అందుకే మళ్ళీ రిపీట్ చేస్తున్నా. అందుకోసమనే మీరు తుల లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు పెట్టుకోండి, చాలా మంచిది. ఎవరైనా ప్రయోగం చేస్తున్నారా లేదా అన్నది కూడా మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఉట్టిగానే అన్నా కానీ, కాకపోతే దా చెట్టు, తులసి చెట్టు ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలి. అది ఒక మనకి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే, ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్స్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you so much. మీ అందరి ముందుకు ఖచ్చితంగా మరికొన్ని వీడియోస్, ఈ మొక్కలు అవ్వచ్చు, వంట అవ్వచ్చు, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్గానే ఉండే వీడియోసే చేయాలని ఇన్ని డేస్ చేయలేదు. ఓకేనా? వీడియో చాలా లాగ్ అయినట్టున్నది, ఫైవ్ మినిట్స్ లోపే అని అనుకున్నా. ఓకేనా? Thank you so much అందరికీ. అందరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా? Bye bye.
ఫైనల్గా తులసి చెట్టు ఇలా ఉంది, గులాబీ చెట్టు అలా ఉంది. ఇది నాకు చాలా నచ్చి తీసుకున్న కలర్, మెరూన్ కలర్ నాకు చాలా ఇష్టం. మీ ఇంట్లో కూడా తులసి మొక్క ఎండిపోతే అస్సలు ఉంచుకోకండి. ఓకేనా? ఫైనల్గా ఎలా ఉంది అని చూపిస్తున్నా మీకు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.